సితారా ఎంటర్టైన్మెంట్ సినిమా అంటే అది త్రివిక్రమ్ సినిమాలానే లెక్క. కథ దగ్గర నుంచి ఫైనల్ అవుట్పుట్ వరకు ఆయన ప్రమేయం ఉంటుంది. ఎడిట్ టేబుల్ దగ్గర కూడా ఆయన నిర్ణయాలు చెల్లుబాటు అవుతాయి. సితారా నుంచి రాబోతున్న మరో సినిమా ఫంకీ. అనుదీప్ దర్శకుడు, విశ్వక్సేన్ హీరో. రేపు ఈ చిత్రాన్ని విడుదల చేస్తున్నారు. త్రివిక్రమ్ కూడా ఈ సినిమా అవుట్పుట్ పై సంతృప్తిగా ఉన్నారని తెలుస్తోంది. సినిమా చూసి ఆయన కొన్ని మార్పులు చేర్పులు కూడా చెప్పారట. లెంగ్త్ తగ్గించడానికి త్రివిక్రమ్ చెప్పిన సూచనలు పనిచేశాయని సమాచారం. 2-3 సన్నివేశాలు ట్రిమ్ చేయాలని త్రివిక్రమ్ సూచించారని, దానికి తగ్గట్టే రన్ టైం తగ్గించారని కూడా తెలుస్తోంది. విశ్వక్సేన్కి ఈ సినిమా చాలా కీలకం. తను కూడా ఈ సినిమాపై చాలా నమ్మకాన్నే పెట్టుకున్నాడు. సితారా ఎంటర్టైన్మెంట్స్ పై ఉన్న గురితో ఓటీటీ డీల్ కూడా కుదిరిపోయింది. నాన్ థియేట్రికల్ నుంచి దాదాపు 13 కోట్ల రూపాయల వరకు వచ్చాయని తెలుస్తోంది. నెట్ఫ్లిక్స్ నుంచి 9 కోట్ల రూపాయల వరకు, థియేటర్ నుంచి మరో 10 కోట్లు వచ్చినా సినిమా గట్టెక్కేసినట్టే. విశ్వక్సేన్ సినిమా హిట్ టాక్ వస్తే వసూళ్లు బాగానే ఉంటాయి. పైగా ఎంటర్టైన్మెంట్ సినిమాలకు ఇప్పుడు మంచి వసూళ్లు దక్కుతున్నాయి. ఫంకీకి మంచి టాక్ వస్తే సితారా ఖాతాలో మరో మంచి కమర్షియల్ హిట్ పడినట్లే.